Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చేస్తుందండి. తిరుమల పట్టు శారీస్ లేటెస్ట్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. కంచి పట్టు శారీస్ టైప్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. తిరుమల పట్టు శారీస్ అంటారండి వీటిని అయితే. ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ అయితే స్మూత్గా ఉంది, బరసగా అస్సలు లేదండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంది. మనకి చక్కగా లిలిన్ కాటన్ టైప్లో ఎంత స్మూత్గా ఉంటుందో అంత స్మూత్గా ఉందండి పట్టు శారీ అయితే. కట్టుకోవడానికి కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. 10 నిమిషాల్లో కట్టేయచ్చండి శారీ. గ్రాండ్ లుక్ వస్తుంది, చాలా గ్రాండ్ అండి ఈ శారీ అయితే. మార్కెట్లో అయితే 5-6 వేలు పైనే ఉందండి ఈ శారీ. మన దగ్గర తక్కువ కాస్ట్ పడుతుంది శారీ. పళ్ళు చూస్తున్నారు ఎంత బాగుందో, డిజైన్ అయితే చాలా బాగుంది. బ్లూ కలర్లో వచ్చేసింది, మొత్తం ఫ్లవర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా ఎక్సలెంట్గా ఉంది. బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, క్రీమ్ కలర్ కాంబినేషన్లో బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. స్కై బ్లూ టైప్లో ఉంది శారీ అయితే, చాలా బాగుంది. బార్డర్ చూస్తున్నారుగా ఎంత ఎక్సలెంట్గా ఉందో, బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుందండి. నెక్స్ట్ శారీ చూసేయండి. ఇది వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా ఫ్లవర్ చాలా బాగుంది. ఎప్పుడు ఫ్లవర్ డిజైన్ మ్యాంగో డిజైన్ అలా వస్తుంది కదా, మనకి ఈ శారీ డిఫరెంట్గా చక్కగా ఫ్లవర్లో వచ్చేసిందండి. పట్టు శారీస్, తిరుమల పట్టు శారీస్, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. శారీ కాస్ట్ అయితే కేవలం 2500 మాత్రమే పడుతుందండి. తక్కువ కాస్ట్ పడుతుంది. మార్కెట్లో అయితే 5-6 వేల పైనే అమ్ముతున్నారండి ఈ శారీ అయితే. ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది శారీ. స్మూత్గా ఉంది, చాలా బాగుంది, గ్రాండ్ లుక్ వస్తుందండి. మనకి 15,000 పట్టు చీరలా ఉంటుందండి శారీ అయితే. మార్కెట్లో అలానే అమ్ముతున్నారండి, 10,000 పైన అమ్ముతున్నారు ఈ శారీస్ అయితే. చూడండి ఎంత బాగుందో శారీ డిజైను. పళ్ళు ఇలా వస్తుంది. పళ్ళు డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఎప్పుడు మ్యాంగో డిజైన్ పికాకు అలా కాకుండా డిఫరెంట్గా మనకి మొత్తం ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది. పైన అయితే స్మాల్ బార్డర్ వచ్చింది, కింద అయితే హెవీగా బార్డర్ చాలా బాగుంది. గోల్డ్ కలర్ కాంబినేషన్లో మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, లైట్ పింక్ కలర్లో కాంబినేషన్లో వచ్చింది. డార్క్ పింక్ లైట్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ చాలా బాగుంది. పళ్ళు కూడా చూసేయండి. శారీ అయితే స్మూత్గా ఉంటుందండి. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి ఫ్రెండ్స్, అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. శారీ కాస్ట్ అయితే కేవలం 2500 మాత్రమే పడుతుందండి.
ఓం నమః శివాయ.
క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫోన్పే మాత్రమే ఉంది, గూగుల్ పే మాత్రమే ఉందండి.
ఓం నమః శివాయ.
నచ్చిన వాళ్ళు ఫోన్ చేయండి. Thank you for watching. Please to subscribe, like, share and comment.